హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలి అనుకున్నప్పుడు చాలామందికి వీడియో తీయడం చేత కావడం లేదు బ్రదర్. చాలామందికి వీడియో ఎలా తీయాలనేది అర్థం కావడం లేదు. నేను ప్రతి ఒక్క వీడియో సేల్ వీడియోలో చెప్తుంటాను, అన్న ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా అనేది ఆన్ చేయండి. మ్యాక్సిమం 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి బ్రదర్. చాలామందికి చెప్తున్నా, అయినా మన అన్న వాళ్ళు 2 నిమిషాల లోపల 30 సెకండ్లు, 1 నిమిషం, 1 నిమిషం 50 సెకండ్లు, 30 సెకండ్లు అనేది వీడియో పెడుతున్నారు. అన్న అలా పెట్టారంటే 2 నిమిషాల లోపల అనేది వీడియో పెట్టారంటే నేను మీ జీవాల డీటెయిల్స్, మీ అడ్రస్సు వాటి అన్నీ చెప్పడానికి ఆ టైం అనేది అక్కడ మనకి సరిపోదు. కాబట్టి మ్యాక్సిమం నేను చెప్పేది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియో పెట్టాలనుకున్నప్పుడు 2 నిమిషాలు అనేది పైన వచ్చేలా వీడియో తీసి పంపించండి. ఎందుకంటే మీ డీటెయిల్స్ చెప్పాలి, మీ అడ్రస్ చెప్పాలి, అక్కడ ప్రతి ఒక్కటి చెప్పాలి కాబట్టి ఆ టైం అనేది మనకు అక్కడ సరిపోదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం జీవాలు అమ్మేటప్పుడు గొర్రెలైతే మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు అనేది చూపించాలంటే అవతల వాళ్ళకి అర్థం అవ్వాలంటే మనకి గొర్రెల్లో ఉన్నప్పుడు పిల్లలు అనేది వీడియో తీస్తున్నారు చాలామంది. అన్న గొర్రెల్లో ఉన్నప్పుడు పిల్లలు తీశారంటే వాటి ఏజ్ ఎంత ఉంటుంది, వయసు ఎంత ఉంది, అవి ఎలా ఉన్నాయి అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి మన వీడియో చూసే మీ విలేజ్కి కానీ మీ ఫామ్ దగ్గరికి రావాలి. కాబట్టి మీరు వీడియో పంపించాలనుకున్నప్పుడు గొర్రెలు అయితే మనకి ఇలా పిల్లలు అనేది సపరేట్గా ఎన్ని పిల్లలు ఉన్నాయనేది సపరేట్గా పెట్టండి. పిల్లలు అనేది ప్రతి ఒక్క పిల్లలు నీట్గా చూపించండి. వాటి ఏజ్ ఎంత ఉంటుంది, పిల్లలు ఎలా ఉన్నాయి ఏందని అవతల వాళ్ళు చూస్తారు. పిల్లలు బాగున్నాయి, గొర్రెలు బాగున్నాయి అంటే మీకు కాల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో క్లారిటీగా చెప్తున్నా, కానీ వాళ్ళకి మీరు అర్థం చేసుకోవడం లేదు. మీరు ఏదో వీడియో పెడుతున్నాము పెట్టు వెంకి అన్నట్టుగా పంపిస్తున్నారు. అవతల వాళ్ళు కూడా వీడియోలో జీవాలు బాగా నచ్చాయంటే మీకు కాల్స్ వస్తాయి, మీ జీవాలు అనేది కొనడం అనేది జరుగుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ కనిపించే పిల్లలు మొత్తం వచ్చేసి మనకి ఈ రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి రైతులు అనేది అమ్మడానికి నాకు కాల్ చేశారు. వెంకీ అన్న మా గొర్రెలు అనేది అమ్మాలి అనుకున్నాను, నువ్వు వచ్చి వీడియో తీసి ఎవరైనా ఉంటే పంపించమని అడిగారు. నేనే డైరెక్ట్గా వెళ్ళాను. వెళ్ళి ప్రతి ఒక్క గొర్రెకి పొల్లు కూడా ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేస్తాను. మనకి ఈ పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. ఈ కనిపించే మొత్తం వచ్చేసి మనకి 35 గొర్రెలు 35 పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 35 పిల్లలు మనకి 20 పిల్లలు వచ్చి పొట్టేళ్ళు ఉన్నాయి, మిగతాయి వచ్చి కొదం పిల్లలు ఫిమేల్ అనేది ఉన్నాయి. మెయిల్ వచ్చేసి మనకి 20 పిల్లలు ఉన్నాయి, మిగతాయి 15 పిల్లలు వచ్చేసి ఫిమేల్ అనేది ఉన్నాయి. గొర్రెలు కూడా మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. గొర్రెలు కూడా ప్రతి ఒక్క గొర్రె కొన్ని నాకు డౌట్ వచ్చిన గొర్రెలల్లా పొల్లు ఉన్నాయా లేదా అనేది నేను చెక్ చేశాను. ప్రతి ఒక్క గొర్రెకి పొల్లు అనేది ఉన్నాయి.
ప్రతి ఒక్క గొర్రె నేనే దగ్గరుండి వాటికి నాకు డౌట్ వచ్చిన గొర్రెలన్నీ చెక్ చేశాను. ఈ పిల్లలు అనేది మన కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కాళ్ళ కింద వస్తాయి. ఈ గొర్రెలు అనేది ఒకసారి మీకు చూపిస్తాను. తర్వాత నాకు డౌట్ వచ్చిన గొర్రెలు ప్రతి ఒక్క గొర్రెని పట్టుకొని పొళ్ళు ఉన్నాయా లేదా అని నాకు డౌట్ ఉన్న గొర్రెలన్నీ పట్టుకొని మరీ చెక్ చేశాను. కట్ట మొత్తం చూశాను. మొత్తం వచ్చేసి మనకి 35 గొర్రెలు చూశాను. ప్రతి ఒక్క గొర్రెకని పళ్ళు ఉన్నాయి. అన్నీ 6 పళ్ళ మీద ఉన్నాయి బ్రదర్. మనకు వచ్చేసి మూడో ఈత లోపల అనేది ఉన్నాయి. మిగతా అన్నీ మనకి ఫస్ట్ ఈత ఉన్నాయి, రెండో ఈత ఉన్నాయి, మూడో ఈత లోపల అనేది ఉన్నాయి. ప్రతి ఒక్క గొర్రెకి నేను చెక్ చేశాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ వేరే అన్నకి చెప్పాను, అన్న దగ్గరుండి చెక్ చేసి చెప్పండి నేను ఆ కట్ట అనేది తీసుకుంటా అని చెప్పాడు. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను వెళ్ళాను. ప్లస్ వచ్చేసి అక్కడ ఉండే పొట్టేళ్ళు కూడా వీడియో తీసుకున్నాను. అందువల్లను ఓకే బ్రదర్, చాలామంది మనకు కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మనకి పల్లెల్లో రైతు వారీగా కావాలి, వస్తాం ఇప్పిస్తాం అంటున్నారు, ఇప్పిస్తారని అడుగుతున్నారు. అన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు ఒక శుక్రవారం తప్ప మిగతా ఎప్పుడైనా మా విలేజ్కి రండి. విలేజ్లో రైతుల దగ్గరికి తీసుకెళ్తాను. మీ గొర్రెలైనా సరే, మేకలైనా సరే, మేక పోతులైనా ఏవైనా సరే, పొట్టేలు పిల్లలు ఏవైనా సరే కావాలనుకున్నప్పుడు ముందు రోజు అనేది కాల్ చేస్తారండి బ్రదర్. ఎందుకంటే నాకు ఎంతోమంది కాల్ చేసి వస్తుంటారు. నేను వాళ్ళతో బిజీగా ఉన్నప్పుడు మీరు వచ్చారంటే మళ్ళీ ఇద్దరికి ఒకేసారి చూపించడానికి టైం సరిపోదు. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు, పల్లెల్లోకి రావాలనుకునే వాళ్ళు ముందు రోజు కాల్ చేయండి. మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు బుధవారం గురువారం అనేది కాల్ చేస్తారంటే మీ నెంబర్ అనేది నేను సేవ్ చేసుకుంటా. అక్కడ గూడూరు మార్కెట్కి వచ్చి వెంకి మాకు పిల్లలు కావాలని అక్కడ అడిగితే ఆల్రెడీ నేను ఒక ఇద్దరికో ముగ్గురికో చెప్పుంటాను. అన్న వాళ్ళు ఎక్కువ లాంగ్ చాలా దూరం నుంచి తెలంగాణ సైడ్ నుంచి వస్తుంటారు. వాళ్ళకి పిల్లలు ఇప్పించి బండి లోడ్ చేసి పంపించేంత వరకు మీకు ఇప్పించలేను బ్రదర్. అప్పుడు దాకా మీరు వెయిట్ చేయాలి. కాబట్టి అర్థం చేసుకోండి. రావాలనుకున్న వాళ్ళు ముందు రోజు బుధవారం గురువారం కాల్ చేయండి. పల్లెల్లోకి రావాలనుకున్నప్పుడు శుక్రవారం ఒక్క రోజు తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రండి. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక విషయం చెప్పాలి. చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న మీరు వీడియో అప్లోడ్ చేయడానికి ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు అని చాలామంది అడుగుతున్నారు. అన్న నేను ఇప్పించేటప్పుడు ఏ విధంగా అయితే హెల్ప్ చేస్తున్నానో రేపు మీరు అమ్మేటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను. ఓకే బ్రదర్, ఏ ఒక్క రూపాయి అనేది నేను తీసుకుని మీకు ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మనకి 35 గొర్రెలు 35 పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 34,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరికి వెళ్ళండి, చూసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళే ఉంటే ఖచ్చితంగా తేడా ఉండదు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మొత్తం టోటల్ 35 గొర్రెలు 35 పిల్లలు, జత ప్రైజు 34,500. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం మా విలేజ్లో ఉన్నాయి. కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఫోన్లో చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.